హలో గైస్, నేను మీ R K. Welcome to R K army fitness club. నీకు ఒక చిన్న కథ చెప్తా, ఒక చిన్న కథ చెప్తున్నా, కానీ దాన్ని మాత్రం పెద్ద కథగా తీసుకో. సో నీకోసమే నీకోసమే ఈ వీడియో చూస్తున్నా నీకోసమే పది మందికి షేర్ చేయి, ప్రతి ఒక్కరికి షేర్ చేయి. జీవితంలో కనీ కనీసం కొంత మార్పు వస్తుంది. సో నేను దాని గురించి చెప్తా. ఎవరైతే S I P C and army S S C G D constable మీ అందరి కోసమే ఈ వీడియో. ఓకే, సరే. అనగనగనగనగనగా ఒక పల్లెటూరు. ఆ పల్లెటూరులో ఒక పర్సన్ ఉంటాడు. తన డ్రీమ్ వచ్చేసి జాబ్ కొట్టాలనేది తన డ్రీమ్. అయితే కొన్ని సందర్భంలో ఏమవుతుందంటే చాలామంది ఏమనుకుంటారు అంటే కొన్ని వీడియోలలో ఆర్కే ఆర్కే అనబడే పర్సన్ ఏంది ఇంత కోపం, ఇంత అగ్రెషను, యాటిట్యూడ్ ఎక్కువ ఉంటుంది, అది ఇది అని చాలామంది అంటుంటారు కదా. సో ఓకే, ఈ వీడియోలో ఆ కథలో ఆర్కే కూడా వస్తాడు, జర తీసుకోండి మీరు కూడా. ఓకే, ఒక స్టూడెంట్, ఇక ఆ స్టూడెంట్ ఏం చేయాలి, జాబు తెచ్చుకోవాలంటే ఒక చిన్న పల్లెటూరు, జర అమ్మ నాన్నలు అమ్మ నాన్నల సిచ్యువేషన్ అనేది చాలా పూర్, అసలు పూర్ అంటే చాలా పూర్ బ్యాక్గ్రౌండ్. ఇప్పుడు నేను ఎట్లున్నానో నాలాగానే సేమ్. ఇక అంత ఘోరమైన సిచ్యువేషన్ నుంచి అబ్బాయి వచ్చిండు అన్నట్టు. ఇక ఈ అబ్బాయికి ఏంది, ఆర్కే దగ్గరకు వచ్చేసిండు, ట్రైనింగ్ చేస్తున్నాడు. ఓ నాలుగు రోజులు చేస్తాడు, మూడు రోజులు ఇంటికి పోతాడు, ఓ మూడు రోజులు చేస్తాడు, మళ్ళీ తర్వాత రెండు రోజులు ఇంటికి పోతాడు. అటు ఇటు అటు ఇటు అటు ఇటు కాన్సన్ట్రేషన్ అనేది చాలా దెబ్బతింటుంది అబ్బాయికి. సో ఒకరోజు ఏం చేసిన అంటే ఇంకా స్ట్రాంగ్గా నేను బిహేవ్ అయిపోయి, అంటే మనము నార్మల్గా ఉన్నామనుకో, ఎప్పుడు వస్తే అప్పుడు మనం ట్రైనింగ్ ఇచ్చినాం అనుకో, వానికి నచ్చినప్పుడు వాడు మూడు రోజులు ఉంటే వానికి మూడు రోజులు ట్రైనింగ్ ఇచ్చిండు అనుకో, వాడు తీసుకుంటాడు. మళ్ళీ రెండు రోజులు ఇంటికి పోతాడు కదా, మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ వస్తాడు కదా, మూడో రోజు మళ్ళీ వచ్చి మళ్ళీ ట్రైనింగ్ ఇచ్చిండు అనుకో నేను, అక్కడ మిస్టేక్ ఎవరిది? స్టూడెంట్ది కాదు, నాది. అర్థమవుతుందా? నాది. తప్పెందుకు నాదవుతుంది? వాడిని ఖచ్చితంగా శిక్షించాలి. వాడికి అమ్మా నాన్నల భయం ఉంటుందో ఉండదో నాకు తెలియదు. నా భయం లేనిది వాడు ఏమీ సాధించలేడు. నా భయంతోనే వాడు వాడు పరిగెడతాడు, నా భయంతోనే వాడు సత్ప్రవర్తన నేర్చుకుంటాడు, నా భయంతోనే వాడు సాధించగలుగుతాడు, నా భయంతోనే వాడు పేదరికాన్ని అడ్డుకుంటాడు. అర్థమవుతుందా? వాడి లోపల ఉన్న ఒక పేదరికం, ఒక పేదరికం అనే ఆ వ్యాధి వాళ్ళ అమ్మా నాన్నల దగ్గర ఉంది కదా, వాళ్ళ అమ్మా నాన్నలతోనే శాశ్వతంగా దూరం అయిపోవాలి. వాడు ఒక మంచి హయ్యర్ స్టేజ్కి రావాలి అంటే ఒక గురువుగా వాడిని నేను ఖచ్చితంగా శిక్షించాలి. అందుకోసమే ప్రతి వీడియోలో చాలా అగ్రెషన్, చాలా కోపంగా గ్రౌండ్లోకి ఎవరిదైనా వస్తే మాత్రం హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద కాన్సన్ట్రేట్ చేస్తా. పక్కనున్న వాళ్ళ గురించి నేను అస్సలు పట్టించుకోను. ఎప్పుడే కానీ బాగా గుర్తుపెట్టుకోండి, కోపంగా మాట్లాడే వాళ్ళ దగ్గర అన్నం ఉంటుంది, ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు ఉంటాయి. నవ్వుకుంటా మాట్లాడేటోని దగ్గర నువ్వు నవ్వుల పాందే నవ్వుల పాలవుతావు. అదొకటి గుర్తుపెట్టుకో. కోపంగా చెప్పేటోడు ఎప్పటికైనా మన జీవితం సక్సెస్ కానీ. నా గురువు గారు ఉన్నారు, ఎంతసేపు కోపంగా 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 కోపంగా. నేను వర్కౌట్ చేయకపోతే ఒకరోజు you fuck off అనేసిండు. అంటే నేను ఎందుకు చెప్తున్నా ఈ మాటలన్నీ అంటే, కోపంగా చెప్పేటోడు ఆ రోజు నన్ను ఆ మాట అన్నాడు కాబట్టి ఈరోజు కనీసం నేను మీకు ట్రైనింగ్ ఇవ్వగలుగుతున్నా.
నా రన్నింగ్ చూసి కొన్ని జాబ్లు కూడా మంచి మంచి ఆపర్చునిటీస్ వచ్చినాయి. ఆ రోజు వదులుకున్నా కాబట్టి ఈరోజు ఏదో ఒకటి చేయాలి, ఒక డిఫెన్స్ అకాడమీ పెట్టాలని స్ట్రాంగ్గా నేను ఇక్కడ నిలబడ్డా. ఈరోజు నా దగ్గర రూపాయి లేదు డిఫెన్స్ అకాడమీ పెట్టాలంటే, కానీ ఏదో ఒక రోజు నేను పెడతా. సో ఆ పర్సన్ని నేను శిక్షించే క్రమంలో తను నన్ను తిట్టుకునేటోడు, ఎందుకు అసలు ఇట్లా కొడుతున్నాడు, ఎందుకు ఇట్లా చేస్తున్నాడు, అట్లా ఇట్లా అట్లా ఇట్లా ఇట్లా అని చెప్పేసి చెప్పిండు. కానీ ఒకరోజు సడన్లీ ఆ అబ్బాయి ఒక ర్యాలీకి పోయిండు, ఆ ర్యాలీలో ఫెయిల్ అయిపోయిండు తను. నేను కొడుతున్నా అని చెప్పేసి నా మీద కోపంతోనో సో ఎట్లనో నా మీద అలిగో ఎట్లనో ఇంటికి వెళ్ళిపోయిండు. మళ్ళీ లాస్ట్ టెన్ డేస్ వచ్చిండు, లాస్ట్ మూమెంట్లో టెన్ డేస్ వచ్చిండు. అబ్బాయి ఏం చేసిండు, ర్యాలీలో ఓడిపోయిండు, జాబ్ కొట్టలేకపోయిండు. పాపం మళ్ళా బాధలో ఉన్నాడని చెప్పేసి వాడిని చేరదీసి దగ్గర పెట్టుకొని, నువ్వు సాధిస్తావురా, నువ్వు కొట్టగలుగుతావురా, నువ్వు చేయగలుగుతావురా, ఈ పేదరికాన్ని నువ్వు జయించగలుగుతావురా, నువ్వేదైనా సాధించగలుగుతావురా అని చెప్పేసి నేను ఆ రోజు వానికి చాలా అంటే చాలా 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 మోటివేషన్ చేసిన. ఆ వీడియోస్ కూడా ఉంటాయి. నువ్వు పేదరికాన్ని ఖచ్చితంగా జయిస్తావు, నువ్వు మీ అమ్మా నాన్నలని మంచిగా చూసుకోగలుగుతావు, వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు, పది మందికి నువ్వు ఖచ్చితంగా ఒక హీరోలాగా కనిపిస్తావురా. అన్నా మా బాబాయ్ వాళ్ళు ఇట్లా వస్తున్నారు, మా వాళ్ళు ఇట్లా వస్తున్నారు, మీ వాళ్ళు ఇట్లా వస్తున్నారు, ఆ చిల్లరగాల గురించి బందీ చేసుకోరా బేటా, నేనున్నా, నేను చూపిస్తా నీకు ఖచ్చితంగా, నువ్వు చేస్తావురా, నీ దగ్గర ఉన్నోడు నీకు సపోర్ట్ చేయకుండా పర్లేదురా బాయ్, నేను చెప్తున్నా కదా, నిన్ను నా కొడుకులాగా చూసుకుంటా, ఖచ్చితంగా నీకు ట్రైనింగ్ చేపిస్తా, నా నీ వెన్నంటనే నేను ఉంటా, చేతి పట్టుకొని నీకు నడిపిస్తా, నువ్వు ఎక్కడ కదలకు, నువ్వు ఎక్కడ పోగాని నాలుగు తన్నిన వాడిని. ఇక వాడప్పుడు అగ్రెషన్గా వాడు ఫీల్ అయిపోయి నేను చేస్తా, సచ్చినా సరే నేను ఈడికి వెళ్ళిపోనన్నా, నీ దగ్గరనే ఉంటా, నువ్వు కొట్టినా తన్నినా నేను ఏ దానికైనా I'm ready అన్నా అని చెప్పిండు వాడు. ఆ రోజు చెప్తే వాడికి అప్పుడు నేను ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేసిన, వానికి నేను ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేసిన, వానికి నేను ట్రైనింగ్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే మొన్న జరిగిన ఖమ్మం ర్యాలీలో వాడు జాబ్ కొట్టిండు. అర్థమవుతుందా? వాడి పేదరికం మొత్తం దూరం అయిపోయింది, వాని చుట్టాలు మొత్తం వాని చుట్టూ చేరిర్రు, వాని చుట్టాలు మొత్తం వాని చుట్టూ చేరిర్రు. తోపురా నువ్వు, తుడుమురా నువ్వు, అదిరా నువ్వు, హీరోరా నువ్వు, తుడుమురా అయినంత మాత్రాన వాడు తుడుముగాడు. నువ్వు జాబ్ కొట్టిన తర్వాత వచ్చినోళ్ళ వీళ్ళని బంధువులు. ఎవరిని బంధువు? నువ్వెవరినైతే నమ్ముకున్నావో, నిన్నెవరైతే నమ్ముకున్నారో వాళ్ళే నీ బంధువులు. నువ్వు జాబ్ కొట్టినప్పుడు నీ వెనకాల ఉన్నోడు నీ అన్న కావచ్చు, నీ బావ కావచ్చు, నీ అక్క కావచ్చు, నీ చెల్లి కావచ్చు, ఎవ్రీథింగ్ ఇంకెవరైనా కావచ్చు. నువ్వు జాబ్ కొట్టినప్పుడు నిన్నెవరైతే యాక్సెప్ట్ చేసిరో వాళ్ళే నీ నిజమైన దేవుళ్ళు అని నేను ఆ రోజు వానికి చెప్పిన జాబ్ కొట్టినప్పుడు. సో బాగా గుర్తుపెట్టుకోండి, కోపం వెనకాల గిన్ని బాధలు ఉంటాయి. నేను కోపంగా మీ దగ్గర నేను చూపించుకోనికి కారణం ఏందో తెలుసా?
మీరు ఖచ్చితంగా ఏది మిస్టేక్ చేయొద్దు. మీరు సాధించాలి. నీతోనే, మీ అమ్మా నాన్నలతోనే నీ పేదరికం అంతమైపోవాలి. నువ్వు సాధించాలి, నువ్వు ఉన్నత స్థాయికి నువ్వు రావాలి. నువ్వు ఒక్కడివి జాబ్ కొట్టినావనుకో, నీ ఇంట్లో నువ్వు ఒక్కడి జాబ్ కొట్టినావనుకో, నీ ఇల్లు భవిష్యత్తు మొత్తం భావి తరాలకి నీ ఇల్లు మొత్తం ఒక ఇన్స్పిరేషన్గా ఒక స్టోరీ చెప్పుకుంటారు. So and so Indian army, so and so police so అని నువ్వు మీసాలు ఇట్లా తిప్పి ఇట్లా చెప్పుకోవచ్చు. నేను కూడా మీసాలు తిప్పుతా, మూడు వందల తొంభై మంది నా దగ్గర జాబులు కొట్టిరని చెప్పేసి ఒక్క రూపాయి తీసుకోలేను. ఈ మధ్య తీసుకుందామని ఫిక్స్ అయిపోయినా, చెప్తున్నా కదా, అన్యాయం అయిపోతున్నా. అందుకోసమే కోపంతో మాట్లాడిన మాటలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మీ జీవితాలకి ఒక మంచి పూలబాటని ఇస్తాయి. బాగా గుర్తుపెట్టుకోండి. నవ్వుతూ మాట్లాడేటోడు ఎప్పటికైనా నువ్వు నవ్వుల పాలుగానికే. నానా, కన్నా, బుజ్జి, బంగారం గివి నీకు కావాల్సిన మాటలు. అట్లుంటోడు నీ దగ్గర పైసలు వసూలు చేస్తాడు, హంగామా చేస్తాడు, జల్సాలు కొడతాడు. బాగా గుర్తుపెట్టుకో, అర్థమవుతుందా? నీకోసమే ఈ వీడియో పది మందికి షేర్ చేయి. ఇకనైనా ఇంకా మారు. మీ అమ్మా నాన్నల పేదరికం అంతమైపోవాలంటే లెవ్వు, నడువు, పరిగెత్తు, సాధించు. భావి తరాలకి నువ్వు ఒక హీరోలాగా కనబడాలి. బాగా గుర్తుపెట్టుకో, ఆలోచన చేసుకో, దిమాకుకు పదును పెట్టు, సాధించు. ఓకే, జై జవాన్, జై కిసాన్.